ఈరోజు మూడవ రోజుకి వచ్చేసాం అప్పుడే. అమ్మవారి కృప. ఈరోజు కొంచెం కోపంగా ఉంది అమ్మవారు, బాగా స్వామీజీ మీద కోపపడింది, స్వామీజీ అందరి మీద కోపడుతున్నారు అంతే. అటువంటి అమ్మవారు మూడవ రోజు నుంచి ఇంకా ఎక్కువ కొంచెం క్రోధంగానే వెళుతుంది. ఇంకా శాంత స్వరూపం వచ్చేది మళ్ళీ అష్టమి అయిన తర్వాత వస్తుంది, దుర్గా అష్టమి అయిన తర్వాత. నవమి రోజు నుంచి శాంతపడుతుంది, విజయదశమి రోజు మొత్తం శాంతమవుతుంది. అంతవరకు కాదు. జాగ్రత్తగా ఉండాలి మీరు. అందరూ తలకు స్నానం చేసుకొని రండి, బాగా మడుగుగా రండి, వ్రతంగా ఉండండి. ఈ పది రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. గుడ్డును దగ్గరికి రానిచ్చేద్దండి, జ్ఞాపకం మీకు అర్థమై ఉంటుంది. కొంచెం పది రోజులు కొంచెం నియమంగా ఉండండి, ఆహార నియమంగా ఉండండి, సాత్వికమైన ఆహారం తీసుకోండి. ఎందుకంటే దొరకదు మనకు ఈ పది రోజులు, మళ్ళీ మనకు దొరకదు. అందుకని మనం ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. సాత్విక ఆహారం ఎంతైనా తినచ్చు మీరు. అమ్మవారిని ధ్యానం చేయండి, కష్టాలన్నీ పరిహారం అవని, మీ కోరికలంతా దండిగున్న మనుషులు కదా మనం, కోరికలంతా తీరని మనకు. తీరకపోయినా కూడా కొంతమందికి శక్తి కలగని, భరించేటువంటి శక్తి మనకు కావాలా. కొన్ని తీరవు చచ్చేంత.